చూడండి, ఎలా తెస్సలోని రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం. పౌలు సంఘానికి చెప్తున్నటువంటి ఇది సంఘం తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి సంఘం అంటే, మనము వెలుగు సంబంధులమును పగటి సంబంధులమై ఉన్నాము. మన రాత్రి వారము కాదు, చీకటి వారము కాదు. అంటే ఈ ప్రపంచం రెండుగా చీలిపోయింది. ఒకటి వెలుగు సంబంధులు, ఇంకోటి చీకటి సంబంధులు. ఎలా చీలింది అసలు? ఏ విధంగా డివిజన్ అయింది? చూడండి, బైబిల్ ఏం చెప్తుంది? యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అంటే ఇక్కడ బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు వెలుగు సంబంధులు అగునట్లు మీకు వెలుగు ఉండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. ఈ వెలుగు ఎవరు? యేసుక్రీస్తు. నేను లోకమునకు వెలుగై ఉన్నానన్నాడు. ఈ భూమి అంతా కూడా చీకటితో నిండిపోయింది. చీకటితో నిండిపోయినటువంటి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఇక్కడ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండేను అంటున్నాడు.